హలో అండి, welcome to Sahithya Raju's kitchen. ఈరోజు వీడియోలో పాలకూర ఉల్లిపాయ కారాన్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ పాలకూర ఉల్లిపాయ కారం అయితే అన్నంలోకి బాగా కలిసి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అన్నంలోకి కాకుండా రోటీస్, చపాతీ, దోశల్లో కూడా చాలా చాలా రుచిగా ఉంటుంది. మరి ఈ పాలకూర ఉల్లిపాయ కారాన్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో విధానాన్ని ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ఈ పాలకూర ఉల్లిపాయ కారాన్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం నేను ఇక్కడ ఈ సైజు ఉన్నటువంటి పాలకూర కట్టల్ని మూడు తీసుకున్నానండి. ఇలా తీసుకున్నటువంటి పాలకూర కట్టల్ని శుభ్రంగా వాటర్లో కడిగి వీలైనటువంటి చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. ఇలాగ పాలకూరనంతా కూడా ముక్కలుగా కట్ చేసి తీసుకున్నానండి. అలాగే ఇలాగ కొమ్మలను అయితే గట్టిగా ఉన్నటువంటి కొమ్మలు తీసానండి, ఆకులు మాత్రమే కట్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోనికి మూడు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకుని పైనటువంటి పొట్టును తీసేసి ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని అందులోనికి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఇప్పుడు ఇందులోనికి ఒక స్పూన్ వరకు పచ్చిశనగపప్పుని వేసుకోండి. అలాగే ఒక స్పూన్ వరకు ధనియాలని, అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్రని కూడా వేసుకొని ఈ మూడింటిని లో ఫ్లేమ్ మీద దోరగా ఇలాగా వేయించుకోండి. ఇప్పుడు ఇందులోనికి ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కల్ని కూడా ఒక నిమిషం పాటు మగ్గించుకోండి. ఇలాగా ఉల్లిపాయ ముక్కలు కూడా మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు వీటన్నిటిని ఒక మిక్సీ జార్లోనికి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. మళ్ళీ ఇప్పుడు ఇదే ప్యాన్లోనికి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక ఇప్పుడు ఇందులోనికి ఒక స్పూన్ వరకు తాలింపు గింజల్ని వేసుకోండి. తాలింపు గింజలు కూడా వేసుకొని వేయించుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి పాలకూరని వేసుకుని లో ఫ్లేమ్ మీద కలుపుతూ పాలకూరని బాగా మగ్గించుకోండి. స్టవ్ మంటని లో ఫ్లేమ్ మీద పెట్టండి. ప్యాన్పై మూతని ఉంచకుండా ఈ పాలకూరని వేయించుకోవాలి. అలాగే చూడండి, పాలకూర వేగేటప్పుడు పాలకూర నుంచి కొంచెం వాటర్ అనేవి వస్తాయండి. ఇలాగా రిలీజ్ అయినటువంటి వాటర్ అంతా కూడా బాగా ఇంకిపోయి పాలకూర మగ్గేంత వరకు మగ్గించుకోండి. ఇప్పుడు పాలకూర ఇలా మగ్గుతూ ఉండగానే మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం చూడండి, మిక్సీ జార్లోనికి వేసుకున్నాం కదా, ఈ ఉల్లిపాయలన్నీ కూడా పూర్తిగా చల్లారిపోయాయి. ఇప్పుడు ఇందులోనికి ఆరేడు వెల్లుల్లిపాయలని పొట్టు తీయకుండా వేసుకోండి. అలాగే ఇందులోని రుచికి తగ్గట్టు ఉప్పుని కూడా వేసుకోండి. అలాగే మీ కారం అనేది స్పైసీ తగినట్లుగా వేసుకోండి. అలాగే పావు స్పూన్ వరకు పసుపుని కూడా వేసుకొని వీటన్నిటిని మెత్తగా ఇలాగా పేస్ట్ లాగా చేసి తీసుకొని రండి. ఇప్పుడు ఈ విధంగా చేసుకొచ్చినటువంటి పేస్ట్ని రెడీగా పెట్టుకోండి. ఇలాగా చూసినట్లయితే పాలకూర కూడా చక్కగా బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు ఇలా మగ్గించుకున్నటువంటి పాలకూరలోనికి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ కారాన్ని కూడా వేసుకోండి. ఇలా ఉల్లిపాయ కారాన్ని కూడా వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్ మీద కలుపుతూ మనకి కారం అనేది పచ్చితనం అంతా పోయి పాలకూరలో కలిసే విధంగా పూర్తిగా ఇలాగా మగ్గించుకున్న తర్వాత ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకోండి. నాకైతే ఇక్కడ ఉప్పు సరిపోలేదండి, కారం కరెక్ట్గా సరిపోయింది కానీ ఉప్పు అనేది సరిపోలేదనమాట. అందుకోసం మనం ఇలాగ టేస్ట్ చూసిన తర్వాత కొంచెం సాల్ట్ని అయితే వేసుకుంటున్నాను. ఇలాగ ఉప్పుని కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి కొంచెం కరివేపాకుని, అలాగే సన్నగా కట్ చేసినటువంటి కొత్తిమీర ఆకుల్ని వేసుకొని స్టవ్ ఆఫ్ వేసుకొని వేడివేడిగా సర్వ్ అవుట్ చేసుకున్నామంటే మనకి పాలకూర ఉల్లిపాయ కారము రెడీ.
ఓకే అండి, చూసారు కదా పాలకూర ఉల్లిపాయ కారాన్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో. ఈ కారం అయితే చాలా చాలా టేస్టీగా ఉందండి. రైస్లోకి అయితే చాలా చక్కగా కలుస్తుందండి. రుచి కూడా చాలా బాగుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే అన్నంలోకి కాకుండా దోశల్లోకి, అలాగే రోటీ చపాతీలో కూడా చాలా చాలా టేస్టీగా ఉంది. ఓకే అండి, చూసారు కదా ఈ recipe కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.